నేను మా అన్నను 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా, 175 178 స్థానాలు గెలిచాలని నేను ఏ విధంగా అహర్నిశలు కష్టపడుతున్నానో మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా చూసుకుంటే ఉరవకొండ నియోజకవర్గం మా ycp పార్టీ అభ్యర్థి అయినటువంటి విశ్వేశ్వర రెడ్డి గురించి నేను ఒక ఆపరేషన్ అయితే చేయడం జరిగింది. ఆ ఆపరేషను అక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్నాడో పయ్యావుల కేశవ్ గారు ఆయన ఫేస్బుక్లో నా వీడియోని అప్లోడ్ చేసి ఆయన రాసినటువంటి మాటలకు, అంటే నా మాటలే అయ్యి, ఆయన ఎందుకు మా పార్టీని డ్యామేజ్ చేస్తాడు, ఆయన ఎందుకు పోస్ట్ చేయాలా, నేను సీక్రెట్గా ఆపరేషన్ ఉరవకొండ అని చెప్పి తెచ్చి ఆయన ఇక్కడ పోస్ట్ చేశాడు. దీన్ని మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇకపోతే పయ్యావుల కేశవ్ నామినేషన్ చూసావా? చూసినాం సార్, చూసే కదా మేము లేకపోతున్నామని చెప్పింది. అదేవిధంగా ఆ జనాలు చూసారా, ఆ రోజే ఓడిపోయాడు విశ్వేశ్వర రెడ్డి. అంటే మేము ఆ రోజే ఓడిపోయినప్పటికీ మేమే గెలుస్తామని చెప్తాం. 175 175 ఆంధ్రాలో గెలుస్తాము, 2 స్థానాలు తమిళనాడులో గెలుస్తాము, ఇంకొకటి అస్సాంలో కూడా గెలుస్తాం, ఇంకొకటి జింబాబ్వేలో కూడా గెలుస్తామని చెప్తాం. మేము ఏది కూడా ఓటమిని అంగీకరించే పరిస్థితిలోనే లేదు మా ycp పార్టీ. అది రిజల్ట్ వచ్చే వరకు. విశ్వేశ్వరరెడ్డి ఇప్పటి వరకు ఏ కార్యకర్తనైనా పట్టించుకున్నాడా అన్నాడు. పట్టించుకోవాలా? ఎందుకు పట్టించుకుంటాం? మేము ఏ అభివృద్ధి చేయలా, మేము ఇంతకుముందు ఏం చేసినాం, ఇప్పుడేం పెరిగి కట్టలు కట్టినాం, ఏమవుతుంది, ఏం పెరుగుతారా? ఏమన్నా పెరిగేట్టు ఉంటే విశ్వేశ్వరరెడ్డిని 2024లో పెరిగి చూపిండి. రేపు ఎన్నికల్లో మీ పెరుగుడు మీ పీకుడు కాడేందో మీరు ఆడ పెరిగి చూపిండి అని చెప్తున్నా. ఏ కార్యకర్త అయినా బాగుపడ్డాడా? బాగుపడలా. ఎవడు బాగుపడినాడు? ఎవడు బాగుపడినాడా? ఎవడు బాగుపడలా? మేము చెప్పింది అదే కదా. మళ్ళీ మీరు ఈ మాదిరి ఇది చేసుకోవాలన్నా? ఈయనేమో డబ్బు సంపాదించుకుంటాడు. అవును, మేము అధికారంలో ఉన్నాం ఇప్పుడు. ఆయన తెలుగుదేశం ఆయన పయ్యావుల కేశవ్ ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నప్పటికీ అధికారంలో ఉండేది ఎవరు, పైన అధిష్టానంలో ఉండేది ఎవరు? మా అన్న కదా. మా అన్న మేము ఎట్ట చెప్తే అట్టెండా? మీరు మళ్ళా ఇది చేయాలనా? రాయచూరు నుంచి ఇసుక తోలుకుంటాడంట బెంగళూరుకి. అంటే బెంగళూరు ఇసుక తోలుకోలా? విశ్వేశ్వరరెడ్డి బెంగళూరుకి ఇసుక తోలలేదా? బెంగళూరు నుంచి మళ్ళా మద్యం తేలేదా? బెంగళూరు నుంచి గుట్కా ప్యాకెట్లు తేలేదా? బెంగళూరు నుంచి ఏమి చేశాడో మాకు తెలుసు, మాకు తెలుసు సార్, ఇంకా తెలుసు మాకు. ఏడైనా ప్రభుత్వ భూమి కనబడితే పత్రాలు పుట్టించడము, స్వాహా చేయడమే. ఇక ఏడ గెలుస్తాం మనం? అవును, నేను ఇప్పుడు చెప్తున్నా, మేము ఓడిపోయినప్పటికీ మేము ఓటమిని అంగీకరించేదానికి సిద్ధంగా లేము. మేమే గెలుస్తామనే చెప్తాము. నేను ముందే చెప్పినాను, ఓ నా విశ్వేశ్వరరెడ్డికి టికెట్ ఇవ్వద్దు, ఉరవకొండ ఎత్తిపోతుంది ఈసారి అని. ఈయన ఇక ఏడైనా సావండి, విశ్వేశ్వరరెడ్డి గెలిచేది లేదు, పొడిచేది లేదు. 151 మంది శాసనసభ్యులు ఉంటే అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో కౌంటర్ ఇస్తే ఒక్కడు రిప్లై ఇచ్చేవాడు ఉండడు. మీ ఇదే సీమరాజా అని చెప్పి రాశాడు.
అది వాస్తవమే, నేను ఒప్పుకుంటా. ఎందుకో 151 మంది మా పార్టీలో శాసనసభ్యులు అసెంబ్లీలో ఉంటే పయ్యావుల కేశవ్ గారు మాట్లాడిన దానికి మా ఒక బఫూన్ గాడు కూడా లేచి రిప్లై ఇలా. ఎందుకంటే ఆయన ఆ మాదిరి రాస్తాడు కూటాలో. సరే, విశ్వాసరెడ్డి ఎత్తిపోతాడో ఖచ్చితంగా, నీకు బొట్టు పెట్టాల్సిందే. ఇంకా విశ్వాసరెడ్డి గెలిచడు, విశ్వాసరెడ్డి ఎత్తిపోతాడు, మా పార్టీ వాడే, నేను చెప్తున్నా ఎత్తిపోతాడు. రేపు పయ్యావుల కేసు గెలుస్తాడు, ఒకవేళ ఏదైనా ఉల్టా జరిగిందంటే మంత్రి అవుతాడు, నీకు రాడ్డు దించుతారు, నువ్వు ఒకరోజు జాగ్రత్తగా ఉండైనా విశ్వాసరెడ్డి అని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.